Beautiful subscribers, welcome back to our channel. నా వాయిస్ వింటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. నా ఫేస్ చూసి, మా చిన్నోడి ఫేస్ చూసి బాగాలేదనమాట. హెల్త్ కొంచెం బాగాలేదు. ఈరోజు అయితే హాస్పిటల్కి వెళ్ళడానికి అయితే బయలుదేరున్నాము. మా చిన్నోడికి అయితే 2 డేస్ నుండి బాగాలేదు, నాకైతే నైట్ నుండి అయితే బాగాలేదు. అన్ని బయలుదేరి ఉన్నాము. బయలుదేరి హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. చూపిస్తా. మరి వాషింగ్ మిషన్లో బట్టలు
అలా ఇచ్చేసి
ఏడ్ చేసి అది అలా వదిలేసి ఉండాలా?
అలా ఆఫ్ అయిపోతుంది.
ఏడుస్తున్నారు. ఆ, ఆ.
అరుస్తూనే ఉంటుందా?
ఆ, లేదు, ఆగిపోద్ది.
ఓకే మరి.
పద వెళ్ళిపోదాం. ఆ బుక్ తీసుకొని వస్తాను, పట్టుకో. ఇక్కడికి. ఎందుకంటే ఎండ బాగా తగులుతుందా?
ఇంకేం చేయాలా?
కవర్ కవర్ తే బండి ఇది కుర్చీ మీద ఉంది కవర్. నాకైతే జలుబు బాగా చేస్తుంది, జలుబు వల్ల జ్వరం వచ్చింది. పద. ఎండ తగులుతుంది బాగా. మరి ఇంకేట్లేదు, ఇంకే నీ ఫోను పర్స్ పట్టుకోండి, పట్టుకో. అక్కడ హాస్పిటల్కి వెళ్ళాక ఏం చెప్తారో ఏంటో తెలీదు. నాకైతే నేను రాత్రి నుండి జ్వరం అనమాట. వీడికి నిన్న 2 డేస్ అవుతుంది. హాస్పిటల్ నుండి అయితే వచ్చేసాము. వీడికి కూడా ట్యాబ్లెట్ ఇచ్చారు, సిరప్ ఉంది, ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు.
అవుతుంది కదా.
నాకు బాగాలేదంటే 3 రకాల ట్యాబ్లెట్స్, 2 పారాసిటమాల్ ఇచ్చారు, జలుబుకి దగ్గుకి ఇచ్చారు అనమాట. నాకైతే అసలు జలుబు వల్లే నాకైతే ఫీవర్ వచ్చేసింది, ఇంకేం లేదు. జలుబు బాగుంది. నా వాయిస్ గట్టిగా వినిపించకపోవచ్చు మీకు. వాడికి సిరప్ వచ్చేసి పారాసిటమాల్ ఇచ్చారు, పారాసిటమాల్. అలాగే వాడికి ట్యాబ్లెట్స్ ఇవ్వండి. ఈ చిన్న ట్యాబ్లెట్స్, ఈ చిన్నోడికి చిన్న ట్యాబ్లెట్స్ ఇచ్చారు. పిల్లలకు కూడా ట్యాబ్లెట్స్ పట్టాల్సి వస్తుంది. ఇది వచ్చేసి 4 భాగాలు చేసేసి అందులో చిన్న ముక్క వేయమన్నారు. పాల్లోనైనా వాటర్లోనైనా కలిపేసి పట్టమన్నారు. నైట్కి మాత్రమే. తగ్గుతుందో లేదో చూడాలి. 3 డేస్ అయింది. బాగా జలుబు, జలుబు ఏం లేదు కానీ బాగా ఎక్కువగా ఫీవర్ ఎక్కువగా ఉంది వీడికి. కింద పడేసావా? బట్టలు వేసి తిప్పాల్సింది కదా. ఇదిగోండి, నాకు నా కొడుకు అయితే ఇన్ని ఇన్ని ఇచ్చారు ట్యాబ్లెట్స్. నా ట్యాబ్లెట్లు మింగడమే చాలా కష్టము, మింగలేదు నేను. తెల్లవారి సిరప్ పట్టడం వల్ల కొంచెం ఫీవర్ ఏం లేదు, నార్మల్గా ఉంది, పర్లేదు. కానీ జలుబు చేస్తుంది నాకు, ఫుల్ జలుబు చేస్తుంది. అసలు ఏం వినిపించదు, మాట్లాడలేను, అర్థం కాని స్థితిలో ఉన్నది నాకు. జలుబు అయితే నాకు ఇదే బాధ, అసలు సరిగ్గా ఏం వినిపించదు. తెల్లవారే అన్ని పనులు చేసేసాను, వంట చేసేసి మా పెద్దోడు స్కూల్ పంపించేశాను. అక్కడ వీడియో తీయడానికి కాలేదు హాస్పిటల్లో. మా పెద్దోడికి బాక్స్ కట్టేసి పంపించేశాను అనమాట. వాడికి స్కూల్ పంపించకపోతే మళ్ళీ వాడి ఇంటి దగ్గర ఉంటాడు, ఇబ్బంది పెడతాడు అనేసి మరి నేనైతే పంపించేశాను. కొంచెం కష్టమైన మార్నింగ్ లెగిసి వంట చేసి వాడికి పంపించేసి నేను కూడా బయలుదేరి హాస్పిటల్కి వెళ్ళి వచ్చాము. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఉన్నాయి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు తీసి ఆరేసిస్తాను. ఆరేసి మరి ఇంకేం పని చేయబుద్ధి చేయట్లేదు, పడుకుంటాను. ట్యాబ్లెట్ తినేసి ట్యాబ్లెట్స్ వేసేసి పడుకుంటాను. ఇదైతే పిల్లలకు ఏదైనా ఎవరికి వచ్చినా ఇప్పుడు కొంచెం కేర్ఫుల్గా ముందుగానే జాగ్రత్త పడండి. ఎందుకంటే ఫీవర్స్, కోల్డ్ ఫీవర్ బాగా వస్తుంది కదా, తగ్గట్లేదు అనమాట. మా చిన్నోడికి 3 డేస్ అయింది, అసలు తగ్గట్లేదు. సిరప్లు పడుతున్నా తగ్గట్లేదు అనమాట. అందుకే ఈ రోజే మళ్ళీ హాస్పిటల్ తీసుకుని వెళ్ళాల్సి వచ్చింది. ముందు వీడియోలో కూడా చూపించాను కదా, చెప్పాను కదా హాస్పిటల్ తీసుకుని వెళ్ళి అప్పుడు తగ్గింది, మళ్ళీ వచ్చేసింది అనమాట. అంతే, ఈ బట్టలు ఇవన్నీ ఆరేసి తినేసి అయితే పడుకుంటాను. కొంచెం బాగా ఫీవర్ ఏం లేదు, జలుబు బాగా కాసింది కదా, అందుకే.
బాగుంది.
ఇంతే ఈరోజు అయితే ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసాం కదా, చూడాలి తగ్గుతుందో లేదో. తగ్గకపోతే మళ్ళీ వెళ్ళి బ్లడ్ టెస్ట్ ఇవి చేయించుకోవాలి. ఓకేనా? మీ పిల్లలు ఎవరైనా ఉంటే మీరు కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి. కొంచెం జలుబు దగ్గు వచ్చినా ముందే మేల్కోండి. ఎక్కువ వచ్చిన ద్వారా చూసుకోకండి. ఎందుకంటే బాగా తల హీట్ ఎక్కేసింది అనమాట. బాగా ఒళ్ళలో చల్లకుండా తల మాత్రం బాగా హీట్ ఎక్కిపోతుంది. పిల్లలకి ఎక్కువగా తల హీట్ ఎక్కుతుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనా? Thank you for watching. ఏమైనా సజెషన్స్ ఏమైనా తెలిస్తే నాకు కింద కామెంట్ చేయండి. బాయ్.
ఈ వీడియో వచ్చి నెక్స్ట్ డే ఈవినింగ్ రోజు అండి. ఈవినింగ్ కూడా అసలు ఈవినింగ్ వరకు చూసామన్నమాట, తగ్గలేదు. ఈవినింగ్ మరి కొంచెం ఎక్కువ ఫీవర్ ఎక్కువ అయిపోతే హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తున్నాను.
వాటర్
ఎక్కడ అక్కడ పడేసామన్నమాట. 7 అయితే అవుతుంది. మరి నైట్ మొత్తం ఇంకా ఫీవర్ ఎక్కువ అయిపోద్దని భయపడి అయితే తీసుకొని అయితే వెళ్తున్నాను. వీడికి బట్టలు అలా వేసుకొని మరి ఇంకేం పని చేయకుండా అలాగైతే తీసుకొని అయితే వచ్చేసాము హాస్పిటల్కి. కానీ హాస్పిటల్కి వచ్చాము కానీ డాక్టర్ అయితే లేడనమాట. లేకపోయేసరికి మళ్ళీ మార్నింగ్ రమ్మని చెప్తే మళ్ళీ అక్కడ నుండి అయితే రిటర్న్ అయిపోతున్నాం. ఇదిగోండి.
లేడు, వెళ్ళిపోయారు. శనివారం 10 గంటలకు మార్నింగ్ ఉంటాడు. ఇట్లా వెళ్ళిపో. హాస్పిటల్కి వెళ్ళాం కానీ హాస్పిటల్లో డాక్టర్ లేడు. లేకపోవడంతో వచ్చేసాము. కొంచెం పర్లేదు అనిపించింది. రేపు మార్నింగ్ 10 గంటలకు డాక్టర్ వస్తారని చెప్పారనమాట. డాక్టర్ 10 గంటలకు వస్తే మేము ఇక్కడ నుండి 9:30కి ఎలాగెళ్తే సరిపోద్ది. 10కి 10:30 ఎలాగెళ్ళినా ఖాళీగా ఉంటుంది అనుకుంటున్నాను. నార్మల్ అయ్యింది. నైట్ సిరప్ వేసి చూడాలి తగ్గుతుందో లేదా అనేసి. ఉంది. నాకు ఫీవర్ తగ్గింది కానీ మా జలుబు దగ్గు పట్టిస్తుంది. పాపం మా చిన్నోడికి అసలు తగ్గట్లేదు. 4 డేస్ అయింది. సిరప్స్ ఇవన్నీ పడుతున్నాం కానీ తగ్గట్లేదు. మళ్ళీ నిన్ననే హాస్పిటల్కి వెళ్ళాం. ఈరోజు మళ్ళీ ఎమర్జెన్సీ పట్టుకొని వెళ్ళాల్సి వచ్చింది. మళ్ళీ ఫుల్ నైట్ ఎక్కువ వస్తుందేమో అనేసి భయంతో. కానీ అక్కడికి వెళ్తే డాక్టర్ లేదంటే మరి మనం ఏం చేయలేం కదా. రేపు మార్నింగ్ 10 o'clockకి డాక్టర్ వస్తారు. 10 o'clockకి వెళ్ళాలి తీసుకొని. ఏం చెప్తారో ఏంటో చూడాలి. నైట్ సిరప్ ఇవన్నీ వేస్తాను. సిరప్ వేసినంత బాగానే ఉంటున్నాడు. ఇదిగోండి, కొంచెం యాక్టివ్ అయ్యాడు. కానీ జలుబు కొంచెం బాగుందనమాట. ఎక్కడ అక్కడే పడేసి అయితే అలాగే వెళ్ళిపోయారు. అసలు ఏం చేయకుండా బట్టలు అలా వేసుకుని వెళ్ళిపోయాము. ఇదిగోండి, ఎక్కడ సామాన్లు అక్కడే పడి ఉన్నాయి. అంటే నైట్కి వస్తే ఏం చేయలేం కదా అనేసి వెళ్ళామన్నమాట. ఇప్పుడు చూస్తున్నాడు. రేపు డాక్టర్ ఏం చెప్తాడనేది చెప్తాను. ఇంకా భోజనం చేసి వీడికైతే సిరప్ పెడతాను. వాడికి బాగా కఫం చేస్తుంది. ఎక్కువ కఫం చేసేయడం వల్ల జలుబు తగ్గట్లేదు. జలుబు తగ్గకపోవడం వల్ల ఫీవర్ వచ్చేస్తుందని నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఏంటో తెలియట్లేదు. ఇంకా అక్కడికి వెళ్తే డాక్టర్ ఇంకేం చెప్తాడో తెలియదు అనమాట. ఇక్కడ ఇంకా మళ్ళీ ఇక్కడ చలి కూడా ఇక్కడ ఎక్కువ ఉండదు. మన దగ్గర ఉన్న చలి కూడా ఇక్కడ ఉండదు. కానీ ఎందుకో మరి బాగా ఎఫెక్ట్ చూపించింది వీడి మీద బాగా. ఇదిగోండి, కళ్ళు గిళ్ళు లోపలికి వెళ్ళిపోయి ఉన్నాయి. చూసారా, దొక్కుతున్నాడు బాగా. తమలపాకు తేవాల్సింది, మర్చిపోయా. ఓకే, రేపు మార్నింగ్ వెళ్తే చెప్తాను డాక్టర్ ఏం చెప్పారనేది. ఓకేనా? తమలపాకు వేస్తాను. తమలపాకు తేవాల్సింది, మర్చిపోయాను. రేపు కంపల్సరీ తమలపాకు తెచ్చి వాడికి వెయ్యాలి. అప్పుడు కొంచెం తగ్గుతుందేమో. నాకు గుర్తులేదు మరి. అలాగ వచ్చేసా. టైం వచ్చేసి 8 అయిపోయింది. అంటే పిల్లల డాక్టర్ లేరు, పెద్దవాళ్ళకి చూసిన డాక్టర్ అయితే ఉన్నాడు, పిల్లలకి చూపించే డాక్టర్ లేరు అనమాట. అందుకనేసి వచ్చేసాము. వీడికి నైట్ అంతా జాగ్రత్త చూసుకొని తడిగుడ్డతో తుడుస్తూ ఉండాలి. ఓకేనా?
ఇదిగోండి, మార్నింగ్ అయితే వచ్చామన్నమాట హాస్పిటల్కి. నైట్ మొత్తం మళ్ళీ ఫుల్గా జ్వరం వచ్చేస్తే తడిగుడ్డతో తుడిచి సిరప్ వేస్తూనే ఉన్నాను. జనాలు అయితే చాలామంది ఉన్నారు. మేము వచ్చేటప్పటికి కొంచెం లేట్ అయిపోయింది. లేట్ ఎందుకు అయ్యిందంటే మా పెద్దోడికి స్కూల్కి పంపించడానికి అనేసి మార్నింగ్ లేచి వంట చేసి ఆడికి బాక్స్ కట్టి స్కూల్కి పంపించేసి బట్టలన్నీ ఉతికేసి అన్నీ చేసి వచ్చేటప్పటికి ఈ టైం అయితే అయిపోయింది. మాది నెంబర్ వచ్చేసి 29. మేము 10:30కు వస్తే మాకు 12 గంటలకైతే డాక్టర్ కలిసాము. ప్రిస్క్రిప్షన్ ఇవన్నీ అయితే ఇచ్చారనమాట. ఇచ్చిన తర్వాత ఆడికి నెబులైజర్ పెట్టించడానికి ఇక్కడ కూర్చొని ఉన్నాము. బాగా కఫం చేసేయడం వల్ల నెబులైజర్ అయితే పెట్టించమన్నారు. జలుబు చేస్తుంది కదా బాగా, అందుకోసమని నెబులైజర్ పెట్టించడానికి ఇక్కడ కూర్చొని ఉన్నాము. ఆల్రెడీ ఇంకొకరు పెట్టిస్తున్నారు, అందుకనేసి మేము ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ అన్నీ తమిళ్లో రాసున్నారు, చూపిస్తాను ఇంటికి వెళ్ళాక. ఇక్కడ నెబులైజర్ అయితే పెట్టిస్తున్నారు. ఇదిగోండి, బాగా ఏడుస్తున్నాడు. చూసారు కదా, అస్సలు ఉండట్లేదన్నమాట. ఆ వైరు పీకేసి మాస్క్ పీకేస్తున్నాడు. ఎంత లేడు, చాలా ఏడిపించేసాడు నన్ను అయితే. అక్కడ అస్సలు ఉండలేదన్నమాట. చూసారు ఎలా
ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బాయ్.